హైదరాబాద్ బ్యూటీషియన్ శిరీష ఆత్మహత్య కుకునూరుపల్లి ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి సూసైడ్ కేసులో సరికొత్త విషయం వెలుగులోకి వచ్చింది. సమస్య పరిష్కారం కోసం ఎస్ఐ దగ్గరికి వెళ్లిన శిరీషకు పోలీస్ క్వార్టర్స్ లో తాను ఊహించని సంఘటన ఎదురైంది. ఆ ఒక్క సంఘటనతోనే ఆమె ఇక జీవించకూడదన్న నిర్ణయానికి వచ్చి హైదరాబాద్ ఆర్జే ఫోటో స్టూడియోలో ఆత్మహత్యకు పాల్పడింది. అంతకుముందు కుకునూరుపల్లి పోలీస్ క్వార్టర్స్ లో జరిగిన విషయాలను పోలీసులు పూసగుచ్చినట్టు పోలీసు డైరీలో పేర్కొని కోర్టుకు సమర్పించారు. కుకునూరుపల్లి ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి వద్దకు వెళ్లిన శిరీష, రాజీవ్, శ్రవణ్లు కలిసి మద్యం సేవించారు. 2 రౌండ్లు పూర్తయ్యాక 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యభిచార గృహాలకు వెళ్లి ఎంజాయ్ చేసి రావాలని రాజీవ్, శ్రవణ్లకు ఎస్ఐ చెప్పాడని సమాచారం. వీరితో పాటు శిరీష్ కూడా బయటకు వెళ్లేందుకు వచ్చింది. అప్పుడు శిరీష్ను ఎస్ఐ గద్దించడంతో గదిలోనే ఉండిపోయింది భయం భయంగా. ఆ తర్వాత మళ్లీ నలుగురు కలిసి మరోమారు మద్యం సేవించారు. ఆ తర్వాత సిగరెట్ తాగేందుకు రాజీవ్, శ్రవణ్లు బయటకు రాగా వారిద్దరిని వ్యభిచారం వద్దకు వెళ్లాలని ఎస్ఐ ఒత్తిడి తెచ్చినట్టు తెలుస్తోంది. దీంతో వారిద్దరూ బయటకు వెళ్లడంతో శిరీష వద్దకు వెళ్లిన ఎస్ఐ ఆమెను బలవంతంగా దగ్గరకు తీసుకుని కౌగిలించుకునేందుకు యత్నించినట్టు తెలుస్తోంది. దీనికి ఆమె ప్రతిఘటించడమే కాకుండా బిగ్గరగా కేకలు వేసినట్టు సమాచారం. తాను సమస్య పరిష్కారం కోసం వస్తే ఇక్కడ మరోలా జరుగుతుందని భావించిన శిరీష తన భర్తకు తానున్న లొకేషన్ను 2 సార్లు షేర్ చేసింది. అలాగే రాజీవ్కు వాట్సాప్ సందేశం పెట్టి తనను ఒంటరిగా వదిలి వెళ్లొద్దంటూ ప్రాధేయపడింది. ఆ తర్వాత గదిలో బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టింది. ఆమె ఏడుపు క్వార్టర్స్లోని ఇతరులకు వినిపిస్తుందని భావించిన ఎస్ఐ భయపడిపోయాడు. వెంటనే రాజీవ్, శ్రవణ్లకు ఫోన్ చేసి తక్షణం వచ్చి శిరీషను తీసుకెళ్లాల్సిందిగా కోరాడు. దీంతో వారిద్దరు వ్యభిచార గృహాలు వెళ్లకుండా తిరిగి వచ్చిన శిరీషను తీసుకుని హైదరాబాద్కు వచ్చారు. అంటే శిరీష ఆత్మహత్య కేసులో ప్రధాన ముద్దాయి ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి అని తెలుస్తోంది. అందువల్ల అతను శిరీష ఆత్మహత్య చేసుకుందని తెలిసిన వెంటనే తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని చనిపోయినట్టు పోలీసు డైరీలో స్పష్టంగా పేర్కొన్నారు.